హలెలుయ్యా గ్రంథం అరవై రెండో అధ్యాయం చదువుకున్నామండి సియోను నీతి సూర్యకాంతి వలె కనబడు వరకు దాని రక్షణ దీపము వలె వెలుగుచుండు వరకు సియోను పక్షమందు నేను మౌనముగా ఉండను ఎరుచలేము పక్షమందు నేను ఊరకుండను జనములు నీ నీతిని కనుగొనను రాజులందరూ నీ మహిమను చూచెదరు యహోవా నియమింపబోవు క్రొత్త పేరు నీకు పెట్టబడును నీవు యహోవా చేతిలో భూషణ కిరీటముగాను నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను ఉందువు మిడవబడిన దానివని ఇక మీదట నీవనబడవు పాడైన దానివని ఇకను నీ దేశమును గూర్చి చెప్పబడదు హెప్సీబా అని నీకును బ్యూలా అని నీ భూమినికి నీ పేర్లు పెట్టబడును యహోవా నిన్ను గూర్చి ఆనందించుచున్నాడు నీ దేశము వివాహితమగును యవనడు కన్యకను వరించి పెళ్లి చేసుకొనునట్లు నీ కుమారులు నిన్ను వరించి పెళ్లి చేసుకొనిదరు పెళ్లి కుమారుడు పెళ్లి కూతురిని చూచి సంతోషించినట్లు నీ దేవుడు నిన్ను గూర్చి సంతోషించును ఇరుసలేమా నీ ప్రాకారముల మీద నేను కావలి వారిని ఉంచి రే అయినా పగలైనా వారు మౌనంగా ఉండరు యహోవా జ్ఞాపకర్తలారా విశ్రమింపకుడి ఆయన ఎరుసలేమును స్థాపించి వరకు లోకమంతటా దానికి ప్రసిద్ధి కలుగజేయ వరకు ఆయనను విశ్రమింపనియకుడి తన దక్షిణ హస్తము తోడనియు బాహుబలము తోడనియు యహోవా ఇలాగున ప్రమాణము చేసెను నిశ్చయంగా ఇకను నీ ధాన్యమును నీ శత్రువులకు ఆహారంగా నేనియ్యను నీవు ప్రయాసపడి తీసిన ద్రాక్షారసమును అన్యులు త్రాగరు ధాన్యము కూర్చిన వారే దాన్ని భుజించి యహోవాకు స్థుతి చెల్లింతురు పండ్లు కోసిన వారే నా పరిశుద్ధాలయ మంటపములలో దాన్ని త్రాగుదురు గుమ్మముల ద్వారా రండి రండి జనమునకు త్రోవసిద్ధపరచుడి రాజమార్గమున చక్కపరచుడి చక్కపరుచుడి రాళ్లను ఏరి పారవేయుడి జనములు చూచినట్లు ధ్వజమెత్తుడి ఆలకించుడి భూ దిగంతముల వరకు యహోవా సమాచారం ప్రకటింపజేసియున్నాడు ఇదిగో రక్షణ యొద్దకు వచ్చుచున్నది ఇదిగో ఆయన ఇచ్చు బహుమానము ఆయన యొద్దనే ఉన్నది ఆయన ఇచ్చు జీతము ఆయన తీసుకుని వచ్చుచున్నాడనియు సియోని కుమార్తెకు తెలియజేయుడి పరిశుద్ధ ప్రజలనియు యహోవా విమోచించిన వారనియు వారికి పేరు పెట్టబడును ఎరుసలేమా ఆశింప దానివనియు విఫ విసర్జింపబడని పట్టణమనియు నీకు పేరు కలుగును